నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు pithapuram guruji గారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురూజీ.
నమస్కారం తల్లి.
గురుగారు, గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏ ఏ కోరికలు కోరుకోవాలి, ఏ ఏ కోరికలు కోరుకోకూడదు? గురుగారు, అనేక రకాల కోరికలు సమస్యలతోటి మనం గుళ్ళోకి వెళ్తాము. ఒకవేళ ఆ కోరిక తీరలేదు అంటే మనం కోరిన కోరిక సరైనది కాదు అనుకోవచ్చా గురుగారు?
ఈ కోరిక అనేటటువంటి దాంతో చేసేటటువంటిది ఎవరికైనా సరే, ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాము అంటే ఈ కోరిక నెరవేరుతుంది అని ఎవరో చెబితేనే కదా మనం పెడుతున్నాం. ఈ దేవుడు ఏ కోరిక తీర్చడు అని అన్నారనుకోండి, ఎవరైనా దేవాలయానికి పెడతారా?
<laughs> లేదు.
అంతే కదా. ఇప్పుడు కోరిక అనేటటువంటిది ఈ కోరికే కోరాలి, ఈ కోరిక కోరకూడదు అనేటటువంటిది అసలు కోరికలే కోరుకోకూడదని చెప్తున్నాడు. నీ పని నువ్వు చేయి, ఫలితం ఆశించుకో, నీకు ఏదైతే మంచో అది నేను ఇస్తాను అనేటటువంటిది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట.
ఆహా! ఓకే.
ఫలితం ఆశించకుండా నీ పని, మన స్వధర్మం అనేటటువంటిది మీరు చేసుకుంటూ పోండి, మీ ధర్మాన్ని మీరు చేయండి, ఫలితం ఆశించకండి. ఇప్పుడు ఏదో ఆశించి మనం చేసామనుకోండి, అది చేసిన తర్వాత అది రాలేకపోతే
అవును.
దానివలన బాధపడతాం, అంతే కదా.
అవును.
అసలు ఏ కోరిక లేదు, అనుకున్న దానికన్నా ఎక్కువగా వచ్చేటటువంటి ఫలితం కింద వచ్చేసింది అనుకోండి, దానికి కూడా మనం అనుకోలేదు వచ్చింది. అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చేటటువంటి స్థితికి వస్తే ఆనందం వస్తుంది,
అవును.
అనుకున్నదే అవ్వకపోతే బాధ వస్తుంది. రెండింటి వలన శరీరం ఖేదాన్ని అనుభవిస్తుంది.
అనుకున్నది దొరకకపోతే ఆలయం వైపు కూడా వెళ్ళం మళ్ళీ.
అనుకున్నది దొరకకపోయినా ఖచ్చితంగా వెళ్ళరు, అంతే కదా.
<chuckles>
అలాగే దీంట్లో ఉండేటటువంటి అంతరార్థం ఏంటంటే తల్లి, ప్రధానంగా కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి. అది కూడా ఏదైనా కోరుకోవచ్చు. ఇప్పుడు అమ్మ ఉంది, ఆహారం కావాలి, ఆకలి వేసింది, నాకు ఫలానాది కావాలి అని అన్నాం అనుకోండి, ఇంట్లో ఉండే పదార్థాలను అనుసరించి మీకు ఏది కావాల్సి వస్తే అది చేసి పెడతారు.
అవును.
అది ఏంటి, మీకు మంచి జరిగేటటువంటిది మాత్రమే, మీ ఆరోగ్యం దెబ్బ తినకుండా ఉండేటటువంటి పదార్థాన్ని మాత్రమే అమ్మ పెడుతుంది మనకి.
అవును.
ఆకలి వేసింది కదా అని ఏది పడితే అది పెట్టేయటం లేదు కదా. పిల్లాడికి ఇది మంచిదా కాదా, పిల్లకి ఇది మంచిదా కాదా, దీనివలన ఏ రకమైన ప్రమాదం జరగదు కదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని డాల్డాలు అవి వేయకుండా పదార్థాలన్నీ నేతితోటో శుభ్రమైనటువంటి నూనెలతోటే జాగ్రత్తగా వేసి పెడుతున్నారు. దానివలన మీకు శ్రేయస్సు కలుగుతుంది. అలాగే ప్రత్యక్షంగా కనిపించే తల్లి దేవతతో సమానమే, ప్రత్యక్షంగా కనిపించే తండ్రి దేవుళ్ళతో సమానమే.
అవును.
ఇదే భావనతో మనం గుడికి వెళ్ళి మన అమ్మతో మనం మాట్లాడినట్లుగా, మన తండ్రితో మనం బాధను చెప్పుకుంటున్నట్లుగా ఏ కోరికనైనా సరే భగవంతుడి దగ్గర అడగచ్చు.
అది తీరిందా తీరలేదా అనేది మనకి మంచి జరిగితే, మనకి మంచి అవుతుంది అంటే భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. దానివలన మనకి ఇబ్బంది అవుతుంది అంటే భగవంతుడు దాన్ని ఇవ్వడానికి ఆలస్యం చేయడము, లేదా దాని వలన ఇచ్చేటటువంటి ఇబ్బందులను మనం భరించలేము అనే ఉద్దేశంతో ఇవ్వకపోవడము జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి కొంతమందికి సంతానం ఉండటం లేదు, సంతానం కావాలి అనేటటువంటి కోరిక ఉంటుంది.
అవును.
ఈ సంతానం అనేటటువంటి దాంతో గుళ్ళో పెడుతున్నారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత సంతానం కలుగుతుంది. వాళ్ళు పెద్ద ఎదిగిన తర్వాత ఈయనకు ఉండేటటువంటి పేరు ప్రఖ్యాతులు పాడు చేసే కొడుకు పుట్టాడు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు సంతానం లేకపోతే బాగుండు రా బాబు అనుకుంటాడా? ఈ సంతానం గురించి ఆనందిస్తాడా?
లేకపోతే బాగుండు అనుకుంటారు.
అనవసరంగా పూజలు చేసి మరీ తెప్పించుకున్నాను, నాకు ఉండే పరువు అంత ఎంతమంది లేరంటారు?
ఇప్పటికీ అలా అనుకునే వాళ్ళు ఉన్నారు. హ్మ్.
అవునా కాదా?
అవును.
మనకి ఏది మంచో అది భగవంతుడు ఖచ్చితంగా మనకిస్తాడు.
హ్మ్.
మనకి ఏది ఇబ్బందో అది భగవంతుడు ఖచ్చితంగా ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
అదేనా మన కర్మని అనుసరించి మాత్రమే పూర్వజన్మార్జితమైన సుకృత దుష్కృతాలను ఆచరించి ఆలోచనలు అనేటటువంటివి వస్తాయి, కోరికలు అనేటటువంటివి వ్యక్తం అవుతాయి.
హ్మ్.
మనకి ఆలోచన విధానం సరైన విధానంలో ఉండడానికి మనం తీసుకునే ఆహార వ్యవహారాలను అనుసరించి శరీరానికి కోరికలు అనేటటువంటివి కలుగుతాయని మనకి శాస్త్రం చెబుతున్నటువంటి మాట. అందుగురించని ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలాగా, ఏది పడితే అది తినకుండా మీ వరకు మీరు కూడా మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుంటూ ధర్మబద్ధమైనటువంటి కోరికలను కోరుకుని భగవద్ అనుగ్రహానికి పాత్రులు కాగలరు అని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
హ్మ్. తప్పకుండా గురూజీ. కోరికలు ఉత్తిగే కోరుకోకూడదు, అది కోరుకుంటే ధర్మబద్ధంగా ఉండాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.